పార్టీ స్నాక్స్ అనగానే చిప్స్ ప్యాకెట్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ కాకుండా ఒక్కసారి మెంతికూర మసాలా వడని ఇలా ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటాయో మీకే తెలుస్తుంది. ముందుగా మెంతికూరని శుభ్రంగా కడిగి లేత కాడలు ఉన్న ఆకుల్ని తీసుకొని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఐదారు గంటలు నానబెట్టుకున్న శనగపప్పుని మిక్సీ జార్లో వేసి కొద్దిగా అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి, చిన్న దాల్చిన చెక్క, రెండు లవంగాలు, కొద్దిగా ధనియాలు, షాజీరా, మీ రుచికి తగ్గ ఉప్పు వేసి చుక్క నీరు పోయకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, కోసి ఉంచుకున్న మెంతికూర, ఉల్లిపాయ ముక్కలు, తరిగిన కరివేపాకు, కొత్తిమీర వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మీకు నచ్చిన సైజులో వడలు చేసుకొని వేడి నూనెలో వేసుకుంటే సరిపోతుంది. ఈ మెంతికూర వడలకి ఎక్కడా కూడా చుక్క నీరు వాడే అవసరం లేదండి. ఇలా చేసుకుంటేనే పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. మంచి మెంతికూరని తీసుకెళ్ళి వేడి నూనెలో వేసి ఉపయోగం లేకుండా చేశారు అనుకుంటారేమో, బయట తినే జంక్ ఫుడ్స్ కంటే ఇలా ఇంట్లోనే చేసుకొని తినడం చాలా మేలు.